ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త కీర్తనల గ్రంథము 136వ అధ్యాయం 4వ వచనం. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు. క్రీస్తునందున దేవుని ప్రియులారా, ఈ రోజున ఒక శ్రేష్టమైన కృపావార్తను ప్రభు మనకు తెలియచేయుచున్నాడు. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మనం పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములన్నింటినీ మనం చదివి ధ్యానిస్తే ఒక కార్యమునికి మరొక కార్యమునికి ఎటువంటి సంబంధం లేకుండా ప్రతిసారి ఆయన చేసిన అద్భుత కార్యములన్నింటిలో ఒక ప్రత్యేకత సంతరించుకున్నది అన్న సత్యం మనం గ్రహించగలుగుతాం. చేసిందే మరలా దేవుడు అద్భుతాన్ని చేయలేదు, కానీ నూతనంగా అద్భుత కార్యాలు తన ప్రజల ఎడల ప్రభు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నీ ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో, చదువు రంగాలలో కానీ, మీ జీవితంలో ఆరోగ్య విషయంలో, ఆర్థిక సంబంధమైన విషయాలలో, కుటుంబ సంబంధమైన విషయాలలో, ఏ విషయాలను బట్టి అయినా మీరు చింతిస్తూ బాధపడుతూ ఉన్న యెడల తప్పనిసరిగా నా దేవుడు నిశ్చయముగా మీ జీవితాలలో ఆశ్చర్యమైన మహోన్నతమైన కార్యములు చేయగలిగిన వాడు. ఆయన కార్యము చేయగా దాన్ని తిప్పగలిగిన వాడెవడు? ఆయన కార్యములు దొడ్డవి అని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, అటువంటి శక్తి కలిగిన దేవుడు ఈ మాట ద్వారా నిన్ను బలపరుస్తూ నిన్ను ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి మీరేలా చింతించడం, కాబట్టి మీరు ధైర్యంగా ఉండి ప్రభు సన్నిధిలో చేయవలసిన కార్యక్రమాలు చేస్తే దేవుడు మీ జీవితంలో చేయాలి అనుకున్న ఆ మహాశ్చర్య కార్యములన్నీ కూడా మీరు అనుభవించుటకు మార్గం సరళం చేయబడుతుంది. ఏం చేయాలి మనం దేవుని ద్వారా ఆశ్చర్య కార్యములు అనుభవించాలి అంటే మొట్టమొదటిగా మనము ఊరకనే ఉండాలి. ప్రియులారా, ఐగుప్తు నుండి బయటికి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలని దేవుడు ఎన్నో అద్భుతాల ద్వారా కానానుకు నడిపించాలి అనుకున్నాడు. అయితే ఆ ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు నేర్పించిన ఒక పాఠం ఊరక ఉండటమే. ప్రియులారా, ఈ రోజున మనం కూడా మన జీవితాల్లో దేవుని వలన అద్భుతాలు చవి చూడాలంటే మనం మౌనంగా ఊరక నిలిచి ఆయన్ను స్తుతించుచు ఉన్న యెడల తప్పక మన దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. ఆ అద్భుతమైన కార్యం మనం మౌనంగా ఉండటం వలన మాత్రమే జరుగుతుంది. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే ఎంతోమంది భక్తులు వారి జీవితాలలో అనేకమైన అద్భుతాలు అనుభవించడానికి రెండవ ప్రథమమైన కారణం ప్రార్థన జీవితం. ప్రియులారా, హిజ్కియా కానీ, దావీదు కానీ, ఇంకా యేసుక్రీస్తు కానీ, ఇక అనేక మంది అద్భుతాలు అనుభవించారు, అద్భుతాలు చేశారు. ఇది కేవలం ప్రార్థన జీవితం వలన మాత్రమే. అయితే మీరు ప్రతిరోజు అలవరుచుకోనండి. కనీసం ఒక గంట, గంటన్నర లేదా ఒక అర్ధగంట అయినా ప్రభుతో అన్యోన్య సహవాసం చేయుటకు మీరు ప్రయత్నించిన యెడల ఆ సహవాసం మీ జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని జరిగించినట్లుగా, మీరే ఆశ్చర్య కార్యములు చేసేటట్లుగా సహాయపడుతుంది. మూడవదిగా దేవుని ప్రియులారా, నీవు విశ్వసించిన యెడల దేవుని మహిమను చూస్తావని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని మనం విశ్వసించాలి. ప్రియులారా, ఏదైతే మనం విశ్వసిస్తామో ఆ విశ్వాసమే మన జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తుంది, మన ఆశీర్వాదానికి పునాదిని వేస్తుంది. మనం ఫలాన్ని తినకముందు విశ్వాసం అనే విత్తనాన్ని విత్తితే ఆ విత్తనమే దాని వలన ఫలాన్ని మనం భుజించేటట్లుగా చేస్తుంది. కాబట్టి దేవుని ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలామంది యెహోవా యందు నమ్మిక ఉంచి క్రీస్తు యేసునందు ఆశ్చర్యకరమైన, విలువైన, అమూల్యమైన గొప్ప విశ్వాసాన్ని కనపరిచి ఎన్నడూ చూడని అద్భుతాలు అనుభవించారు. మీరు కూడా అలాంటి విశ్వాసాన్ని కనపరిచి అద్భుతములు అనుభవించాలి. నాలుగో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, మనము ఓర్పు కలిగిన వారమై ఎదురు చూడాలి. మనం ప్రార్థించిన వెంటనే జరగాలని, మనం విశ్వాసం ఉంచిన వెంటనే జరగాలని ఎప్పుడు కూడా మనం తొందరపడకూడదు. ఎప్పుడైతే మనం తొందరపడతామో ఆ తొందరపాటులో దేవుని యొక్క అద్భుతం ఆలస్యం అవటమే కాక మనం దేవుని అద్భుతాన్ని విషయంలో సనిగే వ్యక్తులుగా కూడా మారిపోతాం. అందుకే నాలుగోదిగా మనం దేవుని సన్నిధిలో చాలా చాలా ఓర్పు కలిగి నిదానంగా ఎదురు చూసే అనుభవం కలిగిన వారై ఉండాలి. ఎప్పుడైతే మనం ఓర్పు ఎదురు చూపుతో ఆయన సన్నిధిలో అద్భుతం కొరకు కనిపెడతామో అప్పుడు నిశ్చయముగా దేవుడు మన జీవితంలో మహా ఆశ్చర్య కార్యాలు జరిగిస్తారు. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం అనుసరించి మహా ఆశ్చర్యకరుడైన దేవుని ద్వారా అద్భుతమైన ఆశ్చర్య కార్యములు మన జీవితాంతం అనుభవించుదుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య విలయ తాండవం ఆడుతుండగా యేసు నామములో ప్రతి సమస్యకు నివృత్తి కలిగించినట్లుగా మహా ఆశ్చర్యమైన కార్యాన్ని మీరు జరిగించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొని మమ్మల్ని మీ రాజ్యం కొరకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.